ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ ప్రారంభించిన ప్రజా దర్బార్ నేటితో యాభై రోజులు పూర్తి చేసుకుంది. ప్రజా దర్బార్కు మంగళగిరితో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు తరలివస్తున్నారు. ఉండవల్లి నివాసానికి చేరుకుంటున్న ప్రజలను మంత్రి స్వయంగా కలిసి ఆప్యాయంగా పలకరిస్తూ వినతులు స్వీకరిస్తున్నారు. అర్జీలను ఏ రోజుకారోజు ఆన్లైన్లో నమోదు చేయించి ఆర్థిక, ఆర్థికేతర, వైద్య, విద్య, రెవెన్యూ, వ్యక్తిగత ఇలా విభాగాల వారీగా విభజన చేయించారు. ఇప్పటి వరకు ప్రజల నుంచి ఐదు వేల ఎనిమిది వందల పది విజ్ఞప్తులు స్వీకరించగా నాలుగు వేల నాలుగు వందల సమస్యలకు లోకేష్ పరిష్కారం చూపారు. సోషల్ మీడియా ద్వారా వచ్చే విజ్ఞప్తులను స్వీకరించి పరిష్కరిస్తున్నారు. బతుకుదెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి ఏజెంట్ల చేతిలో మోసపోయిన ఇరవై ఒక్క మందిని రాష్ట్రానికి రప్పించి వారి కుటుంబాల్లో వెలుగులు నింపారు. ప్రజల కష్టాలు వింటూ కన్నీళ్లు తుడుస్తూ సమస్యలు పరిష్కరించడంపై బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బాపట్ల జిల్లా కొల్లూరు మండలం పోతార్లంక రావిలంకలో రెండు ఎకరాల డెబ్బై రెండు సెంటు భూమి ఉందండి. ఆ భూమికి పా పాస్ పుస్తకాలు, పట్టా అన్నీ అన్నీ ఉన్నాయి మాకు. అయితే మనం అక్కడ ఉండే గాలి సాంబయ్య, పోతార్లంక నివాసి గాలి సాంబయ్య, అతని భార్య గాలి క్రిస్టియన్, అతని ఇద్దరి కొడుకులు, అతని అల్లుడు, వీళ్ళందరూ మా భూమిని కాజేయడానికి ఆక్యుపై చేసి మమ్మల్ని భూమిలోకి రానివ్వటం లేదు. ఇది అందుకని మేము కలెక్టర్ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర ఎన్నిసార్లు తిరిగినా పని అవ్వట్లేదు. దానివల్ల మేము హైకోర్టుకి వెళ్ళాము. మూడు వారాల్లో ఖాళీ చేసి వాళ్ళకి వాళ్ళ భూమిని అప్పచెప్పించండి అని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చారు ఎంఆర్ఓ గారికి. ఎంఆర్ఓ గారు వాళ్ళకి గాలి సాంబయ్య, గాలి క్రిస్టియన్ వాళ్ళిద్దరికీ నోటీస్ ఇచ్చారు. ఈ హైకోర్టు ఆర్డర్ని బట్టి మీరు ఇమీడియట్గా వారం రోజుల్లో వాళ్ళ భూమిని ఖాళీ చేయాల్సిందిగా, లేకపోతే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మీపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఒక నోటీస్ ఇచ్చారండి. ఎమ్మెల్యే గారిని కూడా కలిసామండి. వేమూరు ఎమ్మెల్యే గారు ఏమో ఇచ్చానండి, సమస్య తొందరగా కంప్లీట్ చేయిస్తాను, దీన్ని కలెక్టర్ గారికి పంపిస్తాను అన్నారండి.
తిరుపతి జిల్లా సార్ మాది. కానీ రెండు వేల ఒకటిలో జాయిన్ అయినాను డోగరా డబ్బులు. రెండు వేల ఇరవై రెండు వరకు నేను ఇరవై రెండు సంవత్సరాలు నేను డోగరా డబ్బులు కడతా ఉన్నాను. కానీ ఇంతవరకు బుక్ లేదు సార్. ఇది ఒకే ఒక బుక్ దా ఫస్ట్ స్టార్టింగ్ ఇచ్చినారు. కానీ నాకు ఇంతవరకు అత్తాచే లేకుండా చేసినారు వాళ్ళు. అడిగితే ఇంతవరకు నువ్వు నువ్వు కట్టనే లేదు, ఏదో అత్తాచేదని నీ దగ్గర ఏదో అని చెప్పినారు. కానీ బుక్ ఇస్తే కదా, నాది బుక్ ఉంటే కదా అనేసి అంటే ఇంటికాడ వచ్చి వాళ్ళు వచ్చి ఎస్సీ వాళ్ళు సార్, నేను బీసీ బీ వాళ్ళు. కానీ వాళ్ళు క్యాస్ట్ ఫీలింగ్ గురించి ఇదంతా తప్పు తప్పుగా నా మీద అర్థం చేసుకుని వాళ్ళు చెప్పేస్తున్నారు. ఆమె ఏపీఎం ఏం చెప్తుందంటే, అమ్మా నువ్వు చెప్తే ఏం చల్లదు, పది మంది ఉన్నారు కదా, ఆ పది మంది మాట్లాడితే చల్లుతా, నీ మాట పా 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 అనేసి అంటది. ఇక్కడ వచ్చి మన లోకేష్ సార్ ఖచ్చితంగా నేను చేస్తానమ్మా, నువ్వు పోమ్మా అని చెప్పినారు సార్. నాకు నమ్మకం ఉంది. అన్ని దగ్గర నేను తిరిగి లాస్ట్ నా సారు నాకు న్యాయం చేస్తారని నాకు నమ్మకం ఉంది.